ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్లో మరొక dearnessallowance రేపటిలోగా నిర్ణయం కేవలం వీరికి మాత్రమే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. రిటైర్డ్ ఉద్యోగులకు 1500 కోట్ల రూపాయలను మంజూరు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం హామీలో ఇచ్చిన విధంగా 6 నెలలకు ఒక DA చొప్పున విడుదల చేయాలి. అదేవిధంగా హెల్త్ కార్డులను కూడా మంజూరు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలను 8, 9వ తేదీన జరిగే తెలంగాణ సంబురాలు, అదేవిధంగా సర్పంచ్ ఎన్నికల కంటే ముందే మంజూరు చేయాలని జేఏసీ నేతలు పట్టుపడడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే జూన్లో ఒక DA అమలు చేయడం జరిగింది, dearnessallowance. అదేవిధంగా డిసెంబర్లో కూడా ఇంకొక dearnessallowance ఇవ్వాలని నిరుద్యోగ అదే ఉపాధ్యాయ జేఏసీ వారు డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తులు కూడా చేయడం జరుగుతుంది. అయితే దీనికి డెడ్ లైన్ డిసెంబర్ 9వ తేదీనే పెట్టడం జరిగింది, అనగా రేపే. మరి రేపు దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా ప్రభుత్వ జేఏసీల ప్రకారం లేదా అనేది చూడాలి. కేవలం ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వార్త. అయితే ఒకవేళ DA వచ్చిన, dearnessallowance వచ్చిన తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకే వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.